NIZAMABAD జిల్లాలో ఉన్నటువంటి వామపక్ష పార్టీల సమావేశం నిర్వహించటం జరిగింది. ఈ దేశంలో రోజు రోజుకి పెరుగుతున్నటువంటి మతోన్మాద ప్రమాదాన్ని, అట్లాగే ఈ దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణకై కృషి చేయాలనేటువంటిది ఏదైతే వామపక్ష పార్టీలు నిర్ణయం చేయటం జరిగిందో, అందులో భాగంగా ఈ నెల పద్దెనిమిది నాడు రాజ్యాంగ పరిరక్షణ, మతోన్మాద ప్రమాదం అనేటువంటి అంశం పైన జిల్లా సదస్సును నిర్వహించాలని నిర్ణయించటం జరిగింది. ప్రధానంగా రాబోయే ఎన్నికల్లో ఏదైతే ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి లౌకికవాదాన్ని పరిరక్షించటం కోసం, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవటం కోసం, మతోన్మాద ప్రమాదాన్ని నివారించటం కోసం వామపక్ష పార్టీలుగా తమ వంతు కృషి చేయటం కోసం, ప్రజల్లోకి కార్యకర్తల్లో చైతన్యాన్ని తీసుకురావటం కోసం ఈ సదస్సు నిర్వహించాలని నిర్ణయించటం జరిగింది. ఈ సదస్సు C P I, C P M, New Democracy, Mass Line, అట్లాగే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీల ఆధ్వర్యంలో ఈ సద ఎంసిపిఐ ఆధ్వర్యంలో ఈ సదస్సు నిర్వహించటం జరుగుతుంది. ఈ సదస్సుకి వామపక్ష పార్టీల కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున పాల్గొని ప్రెస్ క్లబ్లో జరిగేటువంటి సదస్సును జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.